హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Ankem real estate and Amaravati updatesకి అయితే స్వాగతం. ఈరోజు మంచి టాపిక్ అయితే మనకి ముందుకు వచ్చిందండి. పవన్ కళ్యాణ్తో సహా రియల్ ఎస్టేట్లో ఏం జరుగుతుందో రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు, అంటే స్టిల్ ఈ రోజు వరకు కూడా జరిగే రియల్ ఎస్టేట్లో జరిగే అన్నీ కూడా దీంట్లో పొందుపరచడం జరిగింది. కాబట్టి ఈ లైక్ ఈ ఈ వీడియో అయితే చాలా అద్భుతంగా ఉండబోతుంది. కాబట్టి ముందుగా ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాము. Thank you thank you and all. రెండు వేల ఎనిమిదిలో బెంజ్ సర్కిల్లో గజం వచ్చేసి లక్ష అరవై వేల రూపాయలు. అదే గజము బెంజ్ సర్కిల్లో అప్పుడున్న లక్ష అరవై వేల గజం కేవలం రెండు వేల ఇరవై ఆరులో అంటే ఇప్పుడున్న స్టిల్ ఈరోజు ఎనిమిది లక్షలుగా పలుకుతుంది. ఎక్కడా కూడా ప్రపంచంలో ఎక్కడా లేని రేటు విజయవాడ బందర్ రోడ్లో కూడా అదేవిధంగా నడుస్తుంది. బందర్ రోడ్లో గజం వచ్చేసి రెండు వేల ఎనిమిదిలో లక్ష డెబ్బై వేల రూపాయలు ఉంటే అదే గజము రెండు వేల ఇరవై ఆరు స్టిల్ ఈ రోజు వరకు కూడా ఇప్పుడు తొమ్మిది లక్షల రూపాయలు జరుగుతుంది. అంటే ఎందుకు అంత డిమాండ్ ఉంది, రియల్ ఎస్టేట్లో విజయవాడలో ఏముంది అనేది ఈ వీడియోలో మళ్ళీ మొత్తం కూడా చూసుకున్నాం. అప్పుడు గజాల్లో కాకుండా ఇంకా విజయవాడ మొత్తం కూడా సెంటుల్లో ఉండేది. అంటే చుట్టుపక్కల గ్రామాల్లో అయితే వెయ్యి గజాలు మూడు లక్షలకే వచ్చేది. ఎప్పుడంటే పంతొమ్మిది వందల తొంభైలో. అదే ఇప్పుడైతే వెయ్యి గజాలు ఎనిమిది కోట్లుగా ఉంది. పంతొమ్మిది వందల తొంభైలో చిరంజీవి గారికి రామవరప్పాడులో ఒక ఎకరం ఆయన కొన్నది ముప్పై రెండు లక్షలు మాత్రమే. అయితే కొన్ని సినిమాలు ఫ్లాప్ అవడంతో దాన్ని రెండు వేల ఒకటిలో కోటి యాభై యాభై లక్షలకి అమ్మివేశారు. మరొక ముఖ్య యాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు అయితే బెంజ్ సర్కిల్లో ఒక రెండు వేల గజాలు కొన్నారు. కొన్ని సినిమాలు ఫ్లాప్ అవడం వల్ల వెయ్యి గజాలు అమ్మేసుకుని వెయ్యి గజాలు అయితే ఆయన ఉంచుకున్నారు. ఈరోజు కూడా బెంజ్ సర్కిల్లో లెఫ్ట్ సైడు అంటే ఏలూరు వెళ్ళే రోడ్లో బెంజ్ బెంజ్ సర్కిల్ నుంచి ఏలూరు వెళ్తున్నప్పుడు లెఫ్ట్ సైడ్లో ఆల్రెడీ వెయ్యి గజాల స్థలం ఆల్రెడీ ఇప్పుడు కూడా బిల్డింగ్ల కన్స్ట్రక్షన్ జరిగి ఉన్నది. ఆయనకు ఇప్పుడు వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ వంద కోట్లు అయితే ఎక్కడికి పోదండి. ఎందుకనంటే బెజవాడ రియల్ ఎస్టేట్లో బెజవాడ ఉన్న హబ్ అలాంటిది. అలాగే పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టినప్పుడు జనసేన పార్టీ కొంతకాలం తర్వాత రెండు వేల పదహారులో బందర్ రోడ్లో వెయ్యి గజాలు కేవలం ఆయన కొనింది మాత్రం ముప్పై రెండు లక్షలకే కొన్నారు. అదే రెండు వేల ఇరవై ఒకటిలో కరోనా టైంలో పదిహేను కోట్లు అమ్మివేశారు. మరొక కమెడియన్ బ్రహ్మానందం గారు అయితే రెండు వేల ఐదులో చిట్టినగర్లో ఒక ఎకరం యాభై లక్షలకు కొని రెండు వేల ఇరవైలో ఇరవై ఐదు కోట్లకు అమ్మివేశారు. మరొక కమెడియన్ ఆలీ గారు అయితే విజయవాడ బందర్ రోడ్లో రెండు వేల ఎనిమిదిలో ఎకరం అరవై లక్షలకు కొని ఎనిమిది లక్ష ఎనిమిది ఎకరాలు కొన్నారు. మళ్ళా అవి రెండు వేల పంతొమ్మిదిలో ఎకరం నాలుగు కోట్ల కాడికి మొత్తం ముప్పై రెండు కోట్లతో బయటపడి అమ్మివేశారు. మంచి లాభాలు పొందారు. అంత హబ్ ఉన్నటువంటి విజయవాడ ఇప్పటికి కూడా రియల్ ఎస్టేట్లో కింగ్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఎందుకంటే అప్పుడు తక్కువ ఇప్పుడు ఎక్కువ. ఎందుకంటే అప్పుడు మొత్తం కూడా సింగిల్ రోడ్స్ ఉండేవి, డెవలప్మెంట్ స్లోగా ఉండేది. కానీ ఇప్పుడు ఓఆర్ఆర్ పడింది. తర్వాత రాష్ట్ర రాజధాని రూపురేఖలు మారిపోయి రాజధాని కూడా ఇక్కడికి రావడం జరిగింది. తర్వాత వెస్ట్ బైపాస్ అని చెప్పేసి, తర్వాత విజయవాడలో అన్ని రోడ్లు కూడా హండ్రెడ్ ఫీట్ రోడ్లు ఉండటం చాలా అత్యధిక అద్భుతమైన చెప్పుకోవచ్చు. అంతేకాకుండా పాపులేషన్ కూడా బాగా పెరిగింది. చుట్టుపక్కల గ్రామాలు కూడా విజయవాడ వచ్చి స్థిరపడిపోయారు. అప్పుడు రెండు వేల ఎనిమిదిలో విజయవాడలో జనాభా మొత్తం కూడా యాభై లక్షలుగా ఉంటే, మరి ఇప్పుడైతే విజయవాడలో జనాభా దాదాపుగా ముప్పై లక్షలు, మూడు లక్షల వరకు, సారీ ముప్పై లక్షల వరకు పెరిగింది. బిజినెస్లు బాగా డెవలప్ అయినాయి, రవాణా సౌకర్యాలు బాగా పెరిగినాయి, ఏ టెక్నాలజీ, తర్వాత సాఫ్ట్వేర్ రంగం కూడా బాగా డెవలప్ అయింది. అంతేకాకుండా బిజినెస్ పరంగా అయితే ఇండియాలోనే మంచి పొజిషన్ ఉన్నటువంటి విజయవాడ ఈరోజు కూడా మంచి హబ్గా తయారైంది. అంతేకాకుండా రెండు వేల ఎనిమిదిలో అంటే ప్రతి ఉద్యోగానికి రాబడి తక్కువగా ఉండేది రెండు వేల ఎనిమిదిలో. తర్వాత అదే రెండు వేల ఇరవై ఆరులో ప్రతి ఉద్యోగానికి రాబడి విజయవాడ వరకు పెరిగిపోయింది. అయితే రెండు వేల ఇరవై ఆరులో మాత్రం బిజినెస్లు అన్నీ కూడా డౌన్ అయిపోయి తర్వాత రెండు వేల ఇరవై ఆరు ప్రజెంట్ ఈ రోజు కూడా విజయవాడ కానీ ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా బిజినెస్ చేసే వాళ్ళందరూ కూడా ఎదురు చూపులతో చూస్తూ వారి యొక్క కాలాన్ని గడుపుతూ ఉన్నారు. కానీ ఎప్పుడైతే రాష్ట్ర రాజధాని అమరావతిలో కనుక బాగా డెవలప్ అయ్యి బిజినెస్లు పెట్టుబడులు అంతా బాగా అయ్యి ఉన్న గవర్నమెంట్ అయితే ఉద్యోగాలకు అవకాశాలు కల్పించడమే కాకుండా ఏమన్నా మంచి మంచి పెద్ద పెద్ద బిజినెస్లు అంటే ఇతర ఇతర స్టేట్ వాళ్ళ నుంచి, ఇతర కంట్రీ నుంచి వచ్చి మన దాంట్లో పెట్టుబడులు పెడితే మనకి ఇన్కమ్ కన కనపడే అవకాశం ఉంది. కాబట్టి మనకి మన రాష్ట్ర గవర్నమెంట్ అయితే మనకి మంచి అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాం. అట్లాగే డెవలప్ అనేది వ్యాపారవేత్తలు ఎదురు చూస్తున్నారు. మరో విషయం ఏంటంటే రియల్ ఎస్టేట్లో వెంచర్స్ ఎక్కువ అయిపోయినాయి, చాలా వరకు ఎక్కువైపోవడంతో కూడా అదేవిధంగా అదే తరహాలో కొంతమంది మోసాలు కూడా పాల్పడుతూ ఉన్నారు. అది ఎందుకు ఏంటంటే ఒకప్పుడు ఏంటంటే కబ్జాలు చేయటం ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే తోటలకు రియల్ ఎస్టేట్లో డబుల్ రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. కాబట్టి ఈ వీడియో చూస్తున్న వారందరూ కూడా మన వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఒక రియల్ ఎస్టేట్లో విజయవాడ చుట్టుపక్కల ఏరియాలో ఎవరైనా పెట్టుబడులు పెట్టాలనుకుంటే మాత్రం కొంచెం ఆలోచించి పెట్టాల్సిందిగా కోరుకున్నమైంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ thank you, thank you one and all.